నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మద్యం స్కామ్ గురించి మనం మాట్లాడుతూనే ఉన్నాము. అయితే మద్యం స్కామ్లో అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి డబ్బుని ఖచ్చితంగా పూర్తిగా క్యాష్ రూపేణా ట్రాన్స్ఫర్ చేయాలంటే అది అవ్వదు. ఎక్కడున్నటువంటి డబ్బుని విదేశాలకు పంపిస్తున్నారని విన్నాము, ఇతర రాష్ట్రాలకు పంపిస్తున్నారు, లేకుండా అంటే ఇతర వాళ్ళకి సంబంధించినటువంటి ఎంపీలకు డబ్బులు పంపించారని మనం విన్నాం. అంతెందుకు ఇంత హై నెట్వర్క్, హై నాలెడ్జ్ ఉన్నటువంటి ఈ పిఎల్ఆర్ కంపెనీ ఎవరైతే Mithun Reddy గారి తాత పేరు మీద ఉన్నదో, పెద్దిరెడ్డి లక్ష్మారెడ్డి గారికి సంబంధించిన కంపెనీ, ఆయన అకౌంట్కి కూడా డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయంటే వాళ్ళ దగ్గర ఈ కొద్ది మేర డబ్బులు ఉంటే వాళ్ళు ఏదో ఒకటి మేనేజ్ చేయగలిగింటారు. అట్లా కాకుండా కొన్ని వందల కోట్లు, కొన్ని వేల కోట్లు వచ్చి డంప్ అయిపోతా ఉంటే వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతారు? సరే, వాళ్ళు చిన్న తప్పిదాలు చేసే ముందు మాలో సహజంగా ఒక సామెత ఉంటుంది, ఎంత దొంగ అయినా ఒక క్లూ వదిలేసిపోతాడో వాడికి తెలుసో తెలియకో అని చెప్పి. ఆ విధంగా ఈ కొన్ని క్లూల వల్ల ఈ ఇటువంటి మిథున్ రెడ్డిలు పట్టుబడినారు, అది వేరే విషయం. ఈ క్లూలు దొరకముందు వాళ్ళు ఫ్రీ ఫ్లోగా నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలుగా ఉన్నారు కదా, నెక్స్ట్ కూడా మా పార్టీయే వస్తుందని చెప్పి వాళ్ళు నమ్మినారు. కాబట్టి చిన్నపాటి క్లూలు వదలాల్సి వచ్చింది, లేదా హ్యాండిల్ చేయలేకపోయినారు, అంత డబ్బును వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోయినారు. ఈ క్రమంలో స్టార్టింగ్ స్టేజ్లో ఖచ్చితంగా వాళ్ళకు ఒక క్లియర్ కట్ మైండ్ ఉంటుంది, ఎక్కడ ఏ తప్పు దొరకకుండా క్లారిటీగా చేయాలరా అని చెప్పి. ఆ వాళ్ళు చేసినటువంటి రహస్య ఎజెండాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసే ప్రయత్నం ఉంటే చేద్దాం. వాళ్ళు ఏం చేశారంటే, మొత్తం ఇది వైట్ మనీ కాదు, వైట్ కాలర్ మనీ కాదు కాబట్టి వీళ్ళు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి పేదోళ్ళు, వాళ్ళకి ఎవరో తెలీదు, వాళ్ళ అడ్రస్లు కూడా సరిగా ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళకి కనీసం రేషన్ బియ్యం కూడా తెచ్చుకోలేరు ఆ రాష్ట్ర ప్రభుత్వం నుంచి. అటువంటి వాళ్ళకి ఫేక్ ఆధార్ కార్డులు, ఆధార్ కార్డు ఉంటే ఉండొచ్చు కాక చాలామంది దగ్గర పాన్ కార్డులు ఉండవు. ఆ పాన్ కార్డు కూడా వీళ్ళే పుట్టించి వాళ్ళ పేరు మీద బ్యాంక్ అకౌంట్లు క్రియేట్ చేసి, వాళ్ళకి తెలియదు అసలు వాళ్ళ పేరు మీద బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయని కూడా. ఆ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఆంధ్ర నుంచో హర్యానా నుంచో లేదా ఇతర రాష్ట్రాల నుంచో ఒక సిమ్ములు తెప్పించి ఆ బ్యాంక్ అకౌంట్ అసైన్ చేయడము, తద్వారా ఓటీపీల ద్వారా డబ్బులు ఫ్రీ ఫ్లోగా ట్రాన్స్ఫర్ చేయడం, ఇదంతా చేయడం జరిగింది. దాంట్లో కొన్ని ఉదాహరణలు మనం చూపించే ప్రయత్నం చేద్దాం. చూడండి, మనకు అర్థమవుతుంది. ఐదు వేలకు ఆధారు పాన్ కార్డులు కొని డైరెక్టర్లు చేసేసానంట ఏకంగా ఆ కట్టిక పేదరికంలో ఉన్న వాళ్ళని. ప్రతి ఒక్క దానికి ప్రూఫ్ ఉంది. వీళ్ళన్నట్టు YCP వాళ్ళు అన్నట్టు అదంతా ఫేక్ కేసు, ఫాల్స్ కేసు అంటే ఆధారాలు లేకుండా ఏం సిట్టుకి ఏమన్నా కర్మ పట్టా, లేకుంటే వీళ్ళు ఇంకెవరికైనా కర్మ పట్టా, లేకుండా అంటే కోర్టులు ఏమైనా ఊరికే వదులుతాయి, వీళ్ళు ఏమైనా వేరే వాళ్ళపైన అభాండాలు వేస్తే సింపుల్గా పరువు నష్టం దావా వేసేస్తారు. ఒకవేళ అబద్ధాలు ఎవరన్నా చెప్తే అంత సామాన్యమైన విషయం కాదు. అటువంటిది పూర్తి ఆధారాలతో ఇంత పెద్ద వ్యవస్థలు క్లారిటీగా ఏం చేశారో చూపించగలుగుతున్నారంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి నిజాయితీ అలాంటిది. పేదల పేరిట డొల్ల కంపెనీలు పెట్టి ముడుపులు నిధులు మళ్లించారు. మద్య మాఫియా మాయాజలం. రాజస్థాన్లోని నసీరాబాద్కు చెందిన బన్వర్లాల్ జైన్ నాలుగు కంపెనీలకు డైరెక్టరు. బాగా వినండి, పేరు కూడా బలంగానే ఉండదు కదా, బన్వర్లాల్ జైన్. ఆయన నాలుగు కంపెనీలు డైరెక్టర్ అంట. సరే, బాగా ధనవంతుడు అయింటాడేమో, తను నిరుపేద అయితే ఆయన అయితే నిరుపేద అంట. ఇది మెయిన్ మ్యాటర్ ఇక్కడ. తను నిరుపేద, ఆయనకు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఆధారు అదేవిధంగా పాన్ కార్డులను కొన్న వైకాపా మాఫియా వాటిని వినియోగిస్తూ కంపెనీలు పెట్టింది. వాటికి తాను డైరెక్టర్ అనే విషయం ఈ బన్వర్లాల్కి ఇప్పటికీ తెలీదు. ఇప్పుడు సిట్టు విచారణలో భాగంగా ఆయా రాష్ట్రాలకు పోయి ఆ బన్వర్లాల్ కంపెనీ ఎక్కడ ఉన్నది బా, డైరెక్టర్ ఆడ ఉన్నది బా అని అడిగిపోతే అసలు బన్వర్లాల్ ఎవరు, నా దగ్గర కంపెనీలే లేవు సార్ అని చెప్పి ఆయన లబోదిబోమంటున్నాడు.
ఉన్నాడు. అది విషయం. డొల్ల కంపెనీలు పెట్టడం, నిధులు మళ్లించడంలో వైకాపా నేతలు మాస్టర్ మైండ్స్. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య డిస్టిలరీలు, అదేవిధంగా మద్యం సరఫరాదారుల నుంచి కొల్లగొట్టిన ముడుపుల సొమ్మును మళ్లించేందుకు మద్య మాఫియా ఈ విధానాన్ని అవలంబించింది. ఇంకా ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన పేదల నుంచి ఐదు వేలకు ఆధార్ కార్డులు, అదేవిధంగా పాన్ కార్డులు కొనింది. వారినే డైరెక్టర్లుగా పెట్టి పదిహేడు డొల్ల కంపెనీలను సృష్టించింది. వాటి ద్వారా భారీ ఎత్తున నిధులు మళ్లించింది. అమాయకుల్లో కొందరికి తాము డైరెక్టర్లు అనే విషయమే తెలీదు. ఇంకా క్షేత్రస్థాయిలో సిట్ పరిశీలన చేపట్టగా ఇవన్నీ బయటపడినాయి. ఇంక ఈ బన్వర్లాల్ ఇట్టోళ్ళు ఏ పూటకు ఆ పూట పాపం గడిపేవాళ్ళు. వాళ్ళ దగ్గర డబ్బు లేక, ఒరే నాయన ఎందుకు బాధపడతావు, ప్రభుత్వం ఇవన్నీ వాళ్ళకి ఏం సంబంధమే ఉండదు. కుబేరుడు అనే సినిమా ఒకటి వచ్చింది. ఆ సినిమాలో బిచ్చిగాడు క్యారెక్టర్ వేస్తూ ఉంటాడు Dhanush. Same as it is repeat చేశారు. వాళ్ళకు ఆ పూటకు అన్నం పెడితే చాలు, లేదా ఆ పూటకు ఏమైనా మందు దాపిచ్చే చాలు. ఈ రకాలైనటువంటి బన్వర్లాల్ లాంటి వాళ్ళు ఎంతోమంది అన్యాయం అయిపోయినారు ఈ Andhra Pradesh లో జరిగినటువంటి మద్యం స్కామ్ వల్ల. వీళ్ళని జైల్లో వేస్తే ఏమొస్తుంది? ఏమి రాదు. కాబట్టి సిట్ వారికి కూడా నివ్వెరపోయే విధంగా ఈ విషయాలన్నీ బయటపడినాయి. ఇంకా తప్పుడు చిరునామాలతో Nandalal mansion, flat number two, Champagalli, Kalbadevi, Mumbai చిరునామాలతో క్రిప్టీ enterprises, Maliska gold and jewelleries, new mount gold and jewelleries, అదేవిధంగా ఓల్విక్ multi venture, Keraj enterprises, Vishal enterprises ఏర్పాటైనట్లు బయటపడింది. ఒకటి రెండు కాదు, కొన్ని వందల కంపెనీలు సృష్టించే విధంగా ఈ మద్యం స్కామ్ ముందుకెళ్ళిందంటే ఇంక అర్థం చేసుకోవచ్చు ఏ పార్టీగా వీళ్ళు చేశారు. ఇంకా ఆ ఫ్లాట్ యజమాని పేరు రమేష్ జైను, ఆడదాకా బాగానే ఉన్నది. అక్కడ సిట్ బృందం వెళ్ళి పరిశీలించగా తాను ఫ్లాట్కు ఎవరికి అద్దెకి ఇవ్వలేదని, ఆ కంపెనీలు తన ఫ్లాట్లోనే లేవని చెప్పి రమేష్ జైన్ అయితే వాపోయినారంట. ఆ రమేష్ జైన్ కాడికి ఉన్న పరంగా సిట్ అధికారులు పోయి నాలుగు కంపెనీలు ఉన్నాయంట, ఎట్టబా అసలు ఆ డైరెక్టర్లు ఉన్న పిలిచానంటే నేను ఎవరికి అద్దెకే ఇలా అసలు వాళ్ళు కంపెనీలు ఆడించి పెడతారని చెప్పి రమేష్ జైన్ వాపోవడం జరిగింది. అంటే ఆడ దూరంగా ఏదైతే జీపీఎస్ ద్వారానో లేకుంటే ఆ బిల్డింగ్ యొక్క నెంబర్లు అన్నీ చూసి ఆయన ఏదో ఈ బన్వర్లాల్కి వీళ్ళకి అద్దెకి ఇచ్చినట్టు, ఆడ ఆయన కంపెనీలు పెట్టించినట్టు ఫేక్ డాక్యుమెంట్లు మొత్తం పుట్టించేసి షెల్ కంపెనీలు సృష్టించేశారు. ఈ రకాన నాకు ఇదైతే ఒకటి గుర్తొస్తుంది. గతంలో ముంబై నటి అయినటువంటి జత్వాని కేసు ఖచ్చితంగా గుర్తొస్తుంది. ఆవిడ ఏ రోజు నేను ఆంధ్రాలో అడుగుపెట్టిన దాఖలాలే లేవు అని ఆవిడ చెప్తా ఉంటే, ఆవిడేదో ఆరు వందల ఎకరాలు ఏడు వందల ఎకరాలు కొట్టేసే విధంగా ముందుకెళ్ళిందని చెప్పి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి వేరే వాళ్ళకి అమ్మబోయిందని చెప్పి YCP లో ఉన్నటువంటి ప్రధానమైన నాయకులు ఆడు ఉండి ఆడ ముంబైలో ఉన్నటువంటి ఒక వ్యాపారవేత్తకి లబ్ధి చేకూరే విధంగా వీళ్ళు ముందుకెళ్ళినారు. అసలు ఆంధ్రాలోనే అడుగు పెట్టలేదని చెప్తాను. అసలు ఆవిడకి అంత ధైర్యం ఏడి నుంచి వస్తుంది అసలు? అది నేను చెప్తాను. అంటే వేరే వాళ్ళకి అమ్మినట్టు కూడా ఫేక్ ఆధారాలు క్రియేట్ చేసేశారు. అదే రకాన ఫోర్జరీలో నిష్ణాతులు అయిపోయినారు YCP వారు. ఆ రకాన వాళ్ళు ముందుకెళ్ళడం జరిగింది. తన ఫ్లాట్ ఎవరికి అద్దెకి ఇవ్వలేదని చెప్పి అదేవిధంగా ప్రదీప్ పోర్వాల్ చెప్పడం కూడా జరిగింది. ఏది ఇంకొన్ని కంపెనీలు ఎటువంటి ఏ మల్టీ వెంచర్స్, అదేవిధంగా ట్రిప్పర్ ఎంటర్ప్రైజెస్, ఇలా వేరే కంపెనీకి సంబంధించి అక్కడ ఎవరు రావన్నారంటే ప్రదీప్ పోర్వాలాల్. ఇంకా అదేవిధంగా చాలా కంపెనీల పేరు ఇవ్వడం జరిగింది.
బ్రైట్ స్టార్ మల్టీ వెంచర్స్ అనే సంస్థను ముంబైలో కల్బాదేవి ప్రాంతంలో ఏర్పాటు చేసినట్లు చూపినా చిరునామానే దొరకలేదు. విక్సో ఎంటర్ప్రైజెస్ ఇంకా థానేలోని సిద్ధార్థ టవర్స్ పేరుతో నమోదైంది. ఆ చిరునామాతో కార్యాలయమే లేదు. ఇంకా ఫారెక్స్ ఎంటర్ప్రైజెస్ సంస్థను ముంబైలోని కనకియా రోడ్డులో prime shop number ninety three చిరునామాలో చూపారు. అక్కడ దాని జాడే లేదు. ఇంకా రకాన ఆడ కంపెనీ ఉన్నదని చెప్పి ఆడ పదివేల పాటు ఆడ పైనటువంటి ఎంఆర్ఓలకు లేకుండా ఉంటే అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫీషియల్స్కి డబ్బు ఇచ్చేది వీళ్ళు లాలూచి పడినట్టు అర్థమైపోయింది. మొత్తం మీద ఈ ఆంధ్రాలో జరిగినటువంటి మద్యం స్కామ్ వల్ల ఇక్కడ కాదు మనం పరువు పోయేది ఎక్కడైనా ఇతర రాష్ట్రాల్లో కూడా పోవాలని చెప్పి ఆ రకాన్ని వీళ్ళు ముందుకెళ్ళి ప్రతి రాష్ట్రంతో లుకలుకలు చేసి పెట్టినారు. ఇప్పుడు రేపు మాపు పోయి ఆ బన్వర్లాలను ఇంకొకరిని పట్టుకురావాలన్నా కూడా, ఈ ఓనర్ని మన రాష్ట్రానికి తీసుకురావాలన్నా కూడా ఏం చెప్తారు? అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క పర్మిషన్ కావాలా? ఆటోమేటిక్గా అందరికీ తెలిసిపోతుంది. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్వాహకం మూలాన మన ఆంధ్ర రాష్ట్ర పరువు గంగలో కలిసిపోయినట్టు అయిపోయింది. ఇంకా అదేవిధంగా మనం చూస్తే అర్థమవుతుంది, పదిహేడు డొల్ల కంపెనీలు, దానికి జయప్రకాష్ జోషి అనే కంపెనీ సెక్రటరీ సిఫార్సు చేశారు. డైరెక్టర్లు చిరునామాల వివరాలను పరిశీలించకుండానే క్రిప్టీ ఎంటర్ప్రైజెస్, అదేవిధంగా Maliska gold and jewelleries, new mount gold jewelleries, ఇంకా క్రేజీ కింగ్ ఎంటర్ప్రైజెస్, ఇంకా రకరకాల కంపెనీలు పదిహేడు కంపెనీలు పేరు రాసినారు ఇక్కడ. ఇంకా ఒక్కో కంపెనీకి పదివేలు చొప్పున వసూలు చేసినట్లు ప్రకాష్ జోషి సిట్కు తెలిపారు. ఒక్కొక్క కంపెనీకి పర్మిషన్ ఇవ్వడానికి నేను చెప్పినట్టు ఏకంగా పదివేల రూపాయలు డబ్బులు తీసుకున్నారంట ఆ కంపెనీ అక్కడ ఉంది అని చూపించడానికి. ఇంకా హర్నాథ్ రామ్ అనే మరో కంపెనీ సెక్రటరీ ధనుంజయ్ తివారీ అనే వ్యక్తి ఇచ్చిన పత్రాల ఆధారంగా ఓల్విక్ మల్టీవెంచర్స్ను రిజిస్ట్రేషన్ కోసం సిఫార్సు చేశారు. డైరెక్టర్లు కార్యాలయ చిరునామాను పరిశీలించలేదు. ఇంకా ఒక్కో వ్యక్తికి ఐదు వేల నుంచి పదివేలు ఇచ్చి ఆధార్ కార్డు, పాన్ కార్డును మాఫియా కొన్నది. అమ్మిన వారినే కంపెనీ డైరెక్టర్లుగా మార్చింది. పన్నెండు మంది సంబంధించిన సిట్ విచారణ చేయగా ఏడుగురి చిరునామాలు తప్పు. ఇంకా మిగిలిన వారిలో కొందరు ఆధార్ కార్డు, పాన్ కార్డులు ఎవ్వరికీ ఇవ్వలేదు. ఇంకా కేరాజ్ ఎంటర్ప్రైజెస్ డైరెక్టర్లుగా ఉన్న రాజేష్, అదేవిధంగా శంభులాల్ను సిట్ విచారణ చేయగా ముంబైలో పదహైదు వేలకు తమ ఆధార్ కార్డు, పాన్ కార్డులు అమ్మినట్లుగా తెలిపింది. మొత్తం మీద మాస్టర్ మైండెడ్ వైకాపా మాఫియా మన రాష్ట్రంతోనే కాదు ఇతర రాష్ట్రాలతో కూడా కొరివితో తలగోకున్నంత పని అయితే చేసింది అని మనకైతే అర్థమవుతుంది. ఇది వాళ్ళ ముఖ్యమైన విషయం. ధన్యవాదాలు.